వైబ్‌లో ఉన్నారు all together. So Valentine's Day అనేది there is no age bar or anything for Valentine's Day. It's just love. So Ram గారి కోసం
He's so loving ఇప్పుడు కూడా. <laughs>
So how is life changed?
Nothing change. There is no change basically. అదే that's the beauty of marriage అంటే యాహ్!
ఓకే. అంటే బ్యూటీ ఆఫ్ మ్యారేజ్ అంటే ఒక పర్సన్ మన లైఫ్‌లో వచ్చిన తర్వాత ఒక మార్పు వస్తుంది. ఒక మంచి మార్పు వస్తుంది. ఆ మార్పు ఏంటి?
మార్పంటూ లేదు. See, all I expect from a relationship is freedom. In any relationship.
అవును.
నేను నేనిస్తాను. నేను కావాలని ఎక్స్‌పెక్ట్ చేస్తాను. సో, ఎక్స్‌పెక్ట్ చేయకుండానే అది ఆల్రెడీ ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా లైఫ్ is good. And ఒకవేళ అది కాకపోతే చలో sit, explain what you feel, express and then sort it out. That's it.
Okay. So ఇది మాట్లాడాము. ఇంకా we'll talk about Akash also. So చెప్పండి, అంటే మీరు చెప్పారు కదా! I'm doing this concert. What was it with Akash?
Akash is in a right space, good place and he he has done Sarkar Naukari. తనకి తను చాలా బాగా నటించాడు అని చెప్పి అందరి దగ్గర నుంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. అమెజాన్ ప్రైమ్‌లో it's doing really really well. ఆహ్, so, I am very happy for him. Also చాలా స్క్రిప్ట్స్ వింటూ ఉన్నాడు. ఆహ్, నో హరీ, నథింగ్. మంచి కాన్సెప్ట్స్ అండ్ ఆల్సో నటనకి అవకాశం ఉన్న క్యారెక్టర్స్ చేయటానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆహ్, he is on a right track అని మాత్రం నాకు అనిపించింది. So, he has chosen a very tough path.
Yes.
He needs lot of patience and he is patient too.
Yes. So Akash as a యాక్టర్‌గా హీస్ గ్రోయింగ్. ఇంకా గతంలో మీరు అన్నారు నాకు కూడా యాక్టింగ్ ఆఫర్స్ చాలా వచ్చాయి. కానీ నేను ఎప్పుడు ఎప్పుడు నో చెప్పాను.
అంటే నేను నా అంతట నేను నేను స్టేట్మెంట్ ఇవ్వలేదు అలాగా.
ఇప్పుడేమైనా
ఎవరో అడిగారు మీరు ఎందుకు యాక్ట్ చేయలేదు అంటే నాకు చాలా భయం అండి. ఆఫర్స్ వచ్చాయి కానీ నేను చేయలేదు అని చెప్పాను. Now I I have done one ఎంత ప్రేమ, అక్కడికే వస్తున్నారు మీరు నాకు తెలుసు. అందులో నేను యాక్ట్ చేశానా అంటే that is just I express my whatever needed for that song. Okay. అది ఎక్స్‌ప్రెస్ చేశాను అంతే. I am not an actress, okay.
Okay. So మేము చూ చూడొచ్చా? మీరు ఆకాష్ కలిసి ఏదైనా cinema?
I don't think so. తను నాతో యాక్ట్ చేస్తాడని నేనైతే అనుకోను. I am sure. తను అమ్మ నువ్వు పాడుతున్నావా? ఏ పాట పాడుతున్నావు? ప్రమోషనల్ సాంగా? ఆ! అయితే ఓకే అన్నాడు. <laughs> నో.
<laughs>
నో. తన ప్రొఫెషన్ తనది. నా ప్రొఫెషన్ నాది.
ఓకే.
సో, ఇద్దరు కలిసి ఏదో ఒకటి చేయాలన్న థాట్ ప్రాసెస్ అయితే లేదు.
ఓకే.
అమ్మో! అది నాకు చాలా భయం. అగైన్ టెలింగ్ you, నాకు ఫోటోకి పోజ్ అడిగితేనే నాకు కొంచెం తడబడతాను నేను. అలాంటిది.
కానీ ఒక్క మార్పు మాత్రం వచ్చింది. సునీత గారు అంత ఓపెన్‌గా మాట్లాడకపోతుండే. ఇప్పుడు చాలా ఓపెన్‌గా మాట్లాడుతున్నారు. డిఫరెంట్ ప్లాట్‌ఫార్మ్స్‌లో మాట్లాడుతున్నారు. ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
తెలీదు. ప్రాబబ్లీ అప్పుడు అంత టైం లేదు. ఇప్పుడు కొంచెం టైం ఉందేమో. అంతే. అ నేను మనుషుల్ని ఎప్పుడు కలిసినా కూడా నేను I'm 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 the same.
So, probably I am spending more time with you all these days అంతే.
We wish you all the best. Thank you.
Thank you so much. I expect you there on twenty second.
Definitely we all will be there.
<laughs> Thank you.
Thank you. So చూసారు కదా!
Thank you so much.
That was Sunitha గారు. తను ఏమంటున్నారంటే ఫ్యూచర్లో యాక్టింగ్ అనేది is not her cup of tea. సింగింగ్లోనే చాలా హ్యాపీగా ఉన్నారు. కెమెరా పర్సన్ అలీతో తరుణ, ఎన్టీవీ హైదరాబాద్.